జరిగిన అరాచకాన్ని ఎలా రీవ్యాంప్ చేయాలి, ఎలా అడ్జస్ట్ చేయాలి, ఎలా ఓవర్ రైట్ చేయాలి, ఇది ఒక డెసిషన్ మేకింగ్. అది వాళ్ళు పోయి సింపుల్గా చేంజ్ చేయాలంటే ఎన్నో గొడవలు అవుతాయి, ఎన్నో ఇబ్బందులు అవుతాయి.
అంటే ఇప్పుడు కేసీఆర్ పరిపాలన కంటే కూడా రేవంత్ రెడ్డి పరిపాలనలో తెలంగాణ ప్రజలు నిమ్మలంగా ఉంటారంటారా?
యాక్చువల్గా నాకు తెలిసి ఈ 5 years అంతా క్రియేట్ చేసిన మెస్ని సరిచేసే పనిలో పడి ఆ పాలన అనేది పక్కన పోతుంది, పక్కన పోవాల్సిందే.
అసలు పరిపాలన అందించడం మర్చిపోవాల్సిందే.
సో ఒకటి కాకపోతే ఒకటి వస్తుంది, ఇమ్మీడియట్గానే వచ్చేసేసింది. అదే
కానీ కేసీఆరే మంచిగా ఉండే, కేసీఆర్ పరిపాలన బాగుండే, మంచిగా రైతు బంధు వస్తుండే, మాకు అన్ని ఫెసిలిటీస్ వస్తుండే, కరెంటు పోకపోతుండే అన్నది పబ్లిక్ అంటున్నారు.
ఏ ఒక్క జాబ్ ఇప్పుడు అలానే వీళ్ళు కూడా చేయొచ్చు. దాని అప్పులు పెరుగుతూ పోయాయి, అప్పులు కట్టాలి కదా, కట్టే సోర్సులు ఉండాలి కదా, సో దాన్ని బ్యాలెన్స్ చేయాలి కదా. సో ఇప్పుడు ఆ బ్యాలెన్స్ చేసే పనిలో ఇప్పుడు ఖాళీ ఓట్ల కొరకు ఎన్నో అప్పులు తెచ్చేసేసి కరెంట్ ఫ్రీ ఇచ్చేసే అనుకుందాం. సో ఓట్లు వచ్చిన తర్వాత ఇంక బర్డన్ ఏంది, ఇప్పుడు నీకు రేట్స్ ఎట్లా పెరిగినాయి, నువ్వు పెట్రోల్ దాంట్లో నీకు స్టేట్ యొక్క ట్యాక్స్ ఎంత ఉంటుంది చూడు, అది పెరుగుతూనే ఉంది. ఎందుకు వచ్చింది 110 రూపీస్? అది మనం కొనేది ఎంత ఉంది అప్పుడు 20 సంవత్సరాల కింద కొనే పెట్రోల్ బ్యారెలు అండ్ ఇప్పుడు సేమ్ రేటే ఉంటుంది, బట్ ప్రైస్ ఇది ఆల్మోస్ట్ 3 times పెరిగింది కదా. సో ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? ఇవి మన పప్పు ఉప్పులు అన్నీ చూడు, ఎన్ని ఎంత మాల్ న్యూట్రిషన్ అయిపోతుంది, మొత్తం అడల్ట్రేషన్ ఇట్లా అయిపోయింది. సో అసలు ఎక్కడైనా ఒక శాంటిటీ ఉందా, ఒక రెస్పెక్ట్ ఉందా ఎదుటి మనిషికి కానీ ప్రాణానికి కానీ, లేకపోతే ఒక ఎడ్యుకేషన్ కానీ, ఎడ్యుకేషన్ అయిన తర్వాత ఒక జాబ్ వస్తుందని హోప్ ఒక్కడికైనా కనబడుతుందా? ఒకరు జాబ్ చేస్తే ఒక జాబ్ వస్తుంది, ఎడ్యుకేషన్ అయిపోతే ఒక జాబ్ వస్తుంది అని చదువుకునేది ఒక్కరైనా స్టూడెంట్ కనబడుతుందా?
ఇవన్నీ సాధ్యపడతాయి అంటారా మరి కాంగ్రెస్ పరిపాలనలో?
They have to do it something, they have to do something.
Okay
Actually 3 సార్లు ఏదో అటెంప్ట్ చేశారు, అన్నిసార్లు పేపర్ లీక్లు అయిపోయినాయి, అమ్ముకున్నారు. సో అవి కూడా రిక్రూట్ చేయనే కొన్ని వేలల్లో ఉంటాయి, కానీ ఎన్ని ఉండాలి అవి, రిక్రూట్మెంట్ ఎన్ని జరగాలి? మనం తెలంగాణ తీసుకుందే తెచ్చుకుందే ఒక పర్పస్ కొరకు. ఆ పర్పస్ నెరవేరకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఒక్క ధరణి మీద పడేసేసి ఉన్న భూములన్నిటినీ ఎలా మనం సగ్రిగేట్ చేసి తీసుకుంటే మళ్ళా ఆ పర్టికులర్ కమ్యూనిటీకి మనం అప్పచెప్పేస్తే అదే మన పరిపాలన అని అనుకొని ఆ తర్వాత ఆ డబ్బులతోటే అన్ని పాలిటిక్స్ చేయటం అనేది జరిగింది కదా.
ఓకే, అంటే ఇప్పుడు లాంగ్ విజన్ తోటి, అంటే దూరదృష్టితోటి పోతా ఉన్నాడా రేవంత్ రెడ్డి?
He has to perfect. ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయింది, తర్వాత ఒక 2 months gap వచ్చింది, అది అండర్స్టాండ్ చేసడంలో సరిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి. సో ఇప్పుడు ఈ ఎలక్షన్స్ తర్వాత ఒకవేళ పుస్తున్న బీజేపీ వచ్చింది సెంట్రల్ అయిందంటే ఇంకో కొత్త ఎక్సర్సైజ్ ఉంటుంది.
కాంగ్రెస్ వస్తే ఈజీ అవుతుందా?
There is a possibility, ఎందుకంటే సెంట్రల్ సపోర్ట్ ఉంటుంది, నీకు సెంట్రల్ ఫండ్స్ కూడా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అప్పుడు you can go in a better way, better side.
Okay, right. అంటే మీకు సమాజం పట్ల కొంచెం అంటే దూరదృష్టితో ఆలోచిస్తారు, సోషల్ యాక్టివిస్ట్ కాబట్టి నేను ఈ ప్రశ్న అడుగుతున్నా. దేశంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే bommaku murali గారు కావచ్చు, bommaku murali లాంటి వాళ్ళు బాగుంటుంది దేశం అని అనుకుంటారు?
ఇప్పుడు ఈ రెండు పార్టీలు పెద్దగా వాల్యూ ఏం జరిగాయి. ఒక బీసీ వర్గానికి సంబంధించిన, ఉమెన్కి సంబంధించిన రెండు పార్టీలు పుట్టాలి. ఈ రెండింటిని తలదనేలాగా వాళ్ళు కాంపిటీషన్లో ఉండి ఒకళ్ళ పవర్ వస్తే అప్పుడు మాత్రం జరుగుతాయి. నిజమైన ప్రజాస్వామ్యం బీసీ వాళ్ళు రాజ్యాధికారం అనుభవిస్తే తప్ప.
బహుజన రాజ్యాధికారం వచ్చినప్పుడే జరుగుతుంది. రైట్.
బహుజన అని అంటే ఇక బీసీలే అని బీసీలకు అర్థం కాదు బహుజన అంటే. సో అందుకని బీసీలానే నేను చెప్తున్నాను.
Okay.
And BC and women is 50% share, they should take the power 50%. వాళ్ళు లేకపోతే ఇక అంతే. వాళ్ళు ఈ బీసీలే వచ్చి ఉమెన్ రాలేదు అంటే కూడా డెవలప్మెంట్ కష్టం. ఈ రెండు పార్టీలకి చెయ్యి మనకి.
అది వస్తే తప్ప దేశం బాగుపడదు.
ఈ వీళ్ళు తిన్నారు అని చెప్పి వీళ్ళు తింటారు, వీళ్ళు తిన్నారు అని చెప్పి వీళ్ళు తింటారు. సో ఈ తినుడు కాడనే ఉన్నారు కానీ వీళ్ళు వీళ్ళు పెరగటమే ఉన్నారు కానీ బట్ నిజాయితీగా దేశ ప్రజలకు పెద్ద ఒరుగు పెట్టింది ఏం లేదు. బెటర్గా ఏమనంటే కొద్ది కాంగ్రెస్ హయాంలో కొంతవరకన్నా బెటర్గా జరిగినాయి కొంత డెవలప్మెంట్స్.
రైట్.
బట్ ఈ 10 years నుంచి అసలు డెవలప్మెంట్ అనేది లేదు.
అండ్ అంటే మెయిన్లీ మేము తీసుకుంది ఇంటర్వ్యూ కూడా అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో మీరు మంచి రిలేషన్లో ఉన్నారు, మీరు కీరవాణి గారు కాబట్టి మీరు ఏం చెప్తారు మీ వాయిస్ అని అన్నది వినాలనుకుంటారు ప్రజలు. సో అందుకోసమే ఇంటర్వ్యూ. Thank you అన్న, thank you so much.
Thank you.